రామగుండం కార్పొరేషన్ పాత రెండవ డివిజన్ పీకే రామయ్య కాలనీలో ఏర్పాటు చేసిన హైమాస్క్ లైట్లను శుక్రవారం సాయంత్రం కాంగ్రెస్ పార్టీ ఆ డివిజన్ అధ్యక్షులు మాడిపల్లి మల్లేష్తో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా పీకే రామయ్య కాలనీ వాసులు తమ సొంత డబ్బులతో ఏర్పాటు చేసిన బర్త్డే సెలబ్రేషన్లో ఎమ్మెల్యే పాల్గొని ఆయన సతీమణి మనాలి ఠాకూర్తో కలిసి ప్రజల సమక్షంలో తన జన్మదిన కేక్ను కట్ చేశారు. మడిపల్లి మల్లేష్తో పాటు పీకే రామయ్య కాలనీ వాసులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చిత్రపటంతో కూడిన జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్సింగ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మన రెండో డివిజన్ ప్రజలందరి తరఫున తెలియజేస్తున్నాను. Welcome sir, welcome, స్వాగతం, సుస్వాగతం. దయచేసి కొంచెం సైడ్.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకా టైం తక్కువ, కేక్ కట్ చేసుకుంటాం కేక్ కట్ చేసుకున్నాం. అందరికీ మర్చిపోయాను. అందరికీ మీ అందరి తరఫున రాజ్ ఠాకూర్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఎన్నికల ముందు మాట ఇచ్చిన మడిపల్లి మల్లేష్కి అప్పుడు ఇక్కడ కార్పొరేటర్ గా పోటీ చేసే అవకాశం ఇచ్చిన ఇచ్చినప్పుడు ఇక్కడున్న కొంత దొరలు మాయ వాళ్ళ మాయలో పడి నిరంతరం కష్టపడే మల్లేష్కు నేనొచ్చినా కూడా ఆ రోజు అధికారం ఉంది కదా అని ఆ రోజు అధికారం ఉంది కదా అని చెప్పి ఓట్లను భయపెట్టి డబ్బు పెట్టి ఓడగొట్టిరు. కానీ వెనక్కి పోలే. రాష్ట్రాకు ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి పోలే, మడిపల్లి మల్లేష్ వెనక్కి పోలే. నిరంతరం ఇక్కడ నిలబడి ఒకే మాట చెప్తా ఉండే, అన్నా మనం గెలవగానే ఈ వాడను మంచి చేయాలని, ఎవరు ఊహించని విధంగా చేయాలని అన్నప్పుడు ఆ రోజు మీకు వచ్చి మాట ఇచ్చిన పీకే రామయ్య కాలనీ, ఇందిరమ్మ కాలనీ అభివృద్ధి చేస్తామని చెప్పినాం. ఇవాళ మల్లేష్ వచ్చినప్పుడల్లా అడుగుతా ఉంటే చేస్తూనే ఉన్నాం కదా, ఇంకేం పనులు కావాలని నేను అరిచినప్పుడల్లా ఓపిక వింటాడు. మళ్ళీ నేను ఫోన్ చేసి ఆ ప్రాంతంలో ఉన్న అధికారికి వెంటనే ఏమని చెప్తా. ఈ రోజు రోడ్డు నేను వస్తా ఉంటే చూసిన ఆ లైట్లకి ఆ రోడ్డు వస్తా ఉంటే ఎయిర్పోర్ట్ లో పొరపాటున ఫ్లైట్ దిగితే అక్కడ నుంచి దిగి చక్కగా పీకే రామయ్య కాలనీకి వచ్చే విధంగా బ్రహ్మాండమైన రోడ్డు కనబడతా ఉంది. వాడలకు వస్తా ఉంటే నడవడానికి కూడా కష్టంగా ఉన్న ఈ రోడ్డు ఇవాళ బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్ కంటే మంచిగా బ్రహ్మాండమైన రోడ్లు అన్ని వాడల్లో ఇస్తా ఉన్నాం. ఇంకా కొన్ని వాడలు మిగిలి ఉన్నాయి, ఆ వాడలను కూడా పూర్తి చేస్తాం. ఇవాళ పీకే రామయ్య కాలనీ, ఇందిరమ్మ కాలనీలో ఇండ్లు కట్టుకోవడానికి, మీతో కలిసి నివాసం ఉండడానికి మాకు ఒక అవకాశం ఏంటని చెప్పి పెద్ద పెద్ద పెత్తందారులు డబ్బులు ఉన్నవాడు కూడా ఇక్కడ ఉండాలని ఆలోచించుకున్న విధంగా అందంగా తీర్చిదిద్దుతామని చెప్పి మాటిస్తా ఉన్నా. ఇంకేమైనా రోడ్లు మిగిలి ఉన్నాయా? ఇలా అమ్మ నాన్నలు నాకు జన్మనిచ్చిన రోజు ఇంత ఘనంగా మీరందరూ పిలిచి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినావన్నా ఒక్కసారి నువ్వు రావాలంటే నువ్వు చేసుకోవయ్యా, నేను రాను అన్నా. వాడ వాడకి ఈ రోజు ఇలా గోదావరిఖని, రామగుండం పల్లె ప్రాంతాల్లో నన్ను గెలిపించినట్టుగా ఇక్కడ మల్లేష్ గెలిపియండి. నా తమ్ముడు నేను తిట్టి పనిచేసే చనువు ఉంది, నా దగ్గర అలిగే చనువు ఆయనకు కూడా ఉంది. మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆసిఫ్ అన్ని డివిజన్లలో ఎక్కడున్నా ఇటు మల్లేష్ అయినా, అటు ఆసిఫ్ అయినా, అటు రమేష్ అయినా, డివిజన్లో ఉన్న మల్లేష్ ఇంకో మల్లేష్ కానీ, అదే మాదిరిగా ఫైవ్ క్లాస్లో ఉన్న ఫిఫ్త్ డివిజన్ ఉన్న లక్ష్మయ్య కానీ, రవి కానీ, ఈ డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి ఇవాళ మీ మధ్యలో నిలబడి ఎక్కడ సమస్య ఉన్నా సమస్యను పరిష్కారం చేస్తూ ముందుకు పోయే బాధ్యతను వారికి అప్పచెప్తా ఉన్నా. సేవాలాల్ సమితి.